హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు చింతచిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద బాణాలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా వేగాక కొంచెం ఇంగువ వేయండి. కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, తిరమత గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేయండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక చింతచిగురు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతచిగురు తీసుకొచ్చి ఈ తిరమాతలో వేసుకొని వేగనివ్వండి. చింతచిగురు కూడా ఉడికిన తర్వాత ముందుగానే ఉడకబెట్టి ఉంచుకున్న పప్పుని దీంట్లో వేసేసుకోండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కాసేపు ఉడకనివ్వండి. అంతే, పుల్ల పుల్లని చింతచిగురు పప్పు రెడీ.